వదిలి వెళ్ళకే నా రాక్షసి part fifty six. Birthday party అని కేక్ అరేంజ్ చేసి విహానాతో కట్ చేయిస్తాడు విరాంశ్. ఫస్ట్ సైలెంట్గా కేక్ తినిపించి విహానాని కేక్లో ముంచాలని చూస్తున్న రాహుల్ ఆలోచనలు రివర్స్ చేస్తూ విహానాని పక్కకు లాగి రాహుల్ ఫేస్ కేక్తో మేకప్ వేసుకునేలా చేస్తాడు విరాంశ్. పగలబడి నవ్వుతున్న ఇద్దరిని గుర్రుగా చూసి తన చెంపలకు ఉన్న క్రీమ్ రెండు చేతుల్లోకి తీసుకుని ఇద్దరిని తరుముతాడు. స్విమ్మింగ్ పూల్ దగ్గర విరాంశ్ ఈజీగా ఎస్కేప్ అవుతాడు. కానీ విహానా మాత్రం దొరికిపోయే టైంకి విరాంశ్ ఆమె నడుం పట్టి పక్కకు లాగడంతో రాహుల్ వెళ్లి వాటర్లో స్విమ్మింగ్ కోసం దూకితే విహానా నడుము విరాంశ్ చేతిలో నలిగి ఇద్దరికీ చెమటలు పట్టేలా చేస్తుంది. ఇంకా తన నడుము మీద ఉన్న విరాంశ్ చేతిని పక్కకు తీసేసి లోపలికి పరిగెడుతుంది విహానా. ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉంది. అది ప్రేమ అని విరాంశ్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు. విహానా మాత్రం ఏజ్ ప్రాబ్లం వల్ల ప్రేమ అని తెలుస్తున్నా దాన్ని స్నేహంతో ఆపేయాలనుకుంటుంది. ఇప్పుడు అతని స్పర్శ ఆమెలో ఏదో అనుభూతి రప్పించడంతో వాటర్ బాటిల్ మొత్తం ఖాళీ చేసి టెన్షన్తో అదురుతున్న గుండె మీద రాసుకుంటూ అక్కడే కూర్చుండిపోతుంది. ఇదంతా గమనించిన రాహుల్ సైలెంట్గా వాటర్లో నుండి బయటకు వచ్చి విరాంశ్ ఎదురుగా నిలబడతాడు. బావా ఏంటి? ఏమైంది? ఏం లేదు, పద వెళ్దాం. ఇలా దాచుకుంటే కష్టం. తనకి ఇంకొక సిక్స్ మంత్స్లో ఎంటెక్ ఎంబీఏ అయిపోతుంది. ఈలోగా నీ మనసులో మాట చెప్పేయ్. ఇది ఏజ్ ఎఫెక్ట్ తప్ప నువ్వు అనుకునేదేం లేదులే పద అని రాహుల్తో కలిసి లోపలికి వచ్చిన విరాంశ్ విహానా కోసం చూస్తాడు. విహా! కిచెన్లో ఉన్న విహానా విరాంశ్ వాయిస్కి ఉలిక్కిపడి బయటికి వస్తుంది. వెళ్దామా? పదండి అని విరాంశ్ వాళ్ళతో కలిసి బయటికి నడుస్తుంది. దారిలో రాహుల్ విహానా మాట్లాడుకుంటుంటే డ్రైవింగ్ చేస్తున్న విరాంశ్కి ఫ్రంట్ మిర్రర్ నుండి విహానా ఓణి చెదరడం చూసి పొరబోతుంది. దగ్గుతున్న అతనికి వాటర్ అందించి రాహుల్తో మాటలు కంటిన్యూ చేస్తుంది విహానా. వాళ్ళిద్దరిని చూస్తున్న రాహుల్కి పిచ్చి పడుతున్న ఫీలింగ్ పుడుతుంది. అక్క. ఏంటి సౌమి? షాపింగ్కి వెళ్దాం పద. నాకు మూడ్ లేదు, నువ్వు వెళ్ళు. ప్లీజ్ అక్క రావచ్చు కదా. ఒకసారి చెప్తే అర్థం కాదా? పో అవతలికి అని చెల్లిని కసిరి తన రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతుంది సోనా. అక్కకి నేనంటే ఇష్టం లేదు అనుకుంటూ వెక్కుతూ భారతి గారి దగ్గరికి వెళ్తుంది. సౌమి ఏమైందిరా? అక్క నాతో షాపింగ్కి రాను అని కోపగించుకుంది మమ్మీ. మీ అక్క డాడీ వల్ల అది చాలా పొగరుగా తయారవుతుందిలే. మనం షాపింగ్కి వెళ్దాం పద. మమ్మీ పాస్తా రెడీ చేయి. సోనా పిలుపుకి నువ్వే చేసుకో. నేను నేను సౌమి బయటికి వెళ్తున్నాం. నేను కిచెన్లో కుక్ చేయాలా? ఇంపాసిబుల్. నాకు రెడీ చేసి మీరు ఎక్కడికైనా వెళ్ళండి. కుక్ చేయి మమ్మీ, పాపం అక్కకి ఆకలేస్తుందేమో. ఒక కూతురు పొగరుతో పెరిగితే ఇంకొక కూతురు అమాయకంగా పెరుగుతుంది. అంతా జయరాజ్ వల్లే అని భర్తని బండబూతులు తిట్టుకుని కిచెన్ వైపు వెళ్తారు.
ఏయ్ సౌమి. ఏంటక్కా? బయటికి వెళ్దాం పద. అదేంటక్కా అమ్మని కుక్ చేయమని చెప్పావ్? వచ్చాక తింటాను. మనం వెళ్దాం పద అని సౌమితని తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. కిచెన్ నుండి వాళ్ళ మాటలు విన్న భారతి గారు చిన్నగా నవ్వొస్తుంది. చెల్లెలంటే ప్రేమున్న తన పొగరు వల్ల బయటికి చెప్పలేని పెద్ద కూతుర్ని చూస్తుంటే కాస్త కోపంగా కూడా ఉంటుంది. షాపింగ్ అయిపోయాక ఇంటికి వచ్చిన సోనా జయరాజ్ గారితో మాట్లాడాలని టెర్రస్ పైకి తీసుకెళ్తుంది. ఏమైంది బేబీ? డాడీ బావ నా వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. పైగా అదెవర్తో విహానా అంట. బావకు సీనియర్ కూడా దాని చుట్టూ బొంగరంలా తిరుగుతున్నాడు. దాని డీటెయిల్స్ తెలుసుకో, వార్నింగ్ ఇస్తే బావకు దూరంగా ఉంటుంది. ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను. పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం లేదు దానికి. సరే దాని సంగతి నేను చూసుకుంటాను బేబీ. కానీ బావతో మాట్లాడడానికి కూడా కుదరడం లేదు డాడీ. ఫీల్ అవ్వకురా, ఇప్పుడేగా కాలేజీలో జాయిన్ అయ్యావు. మెల్లిగా మాటలు మొదలవుతాయిలే. ఏది ఎలా ఉన్నా దేవ్ని వదిలే ప్రసక్తే లేదు. నువ్వు ఆ ఇంటి పెద్ద కోడలుగా అడుగు పెడితే చాలు, అన్నీ మన చెప్పు చేతుల్లో ఉంటాయి అని కన్నింగ్ నవ్వు నవ్వుతాడు జయరాజ్. రేయ్ మాధవ్. ఏంటి? మీ ఫిగర్ ఏంటి జూనియర్స్తో తెగ తిరుగుతుంది? సుధీర్ క్వశ్చన్కి ఎవడ్రా వాడు అని బుస్సుమని పైకి లేస్తాడు మాధవ్. క్యాంటీన్లో ఉన్నారు, వెళ్ళి చూడు. అతను క్యాంటీన్కి వెళ్ళేసరికి విహానా, విరాంశ్, రాహుల్ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. రగులుతున్న అగ్నిపర్వతంలా విహానా దగ్గరకు వెళ్ళి ఇక్కడేం చేస్తున్నావు విహానా అని అడుగుతాడు మాధవ్. అతని మాటలకి పిచ్చ కోపం వస్తుంది విహానాకి. నీకెందుకు అని విసుగ్గా అడుగుతుంది. నాకే కావాలి, ఎందుకంటే నేను నిన్ను లవ్ చేస్తున్నాను కాబట్టి. మాధవ్ మాటలకి విరాంశ్ వంక చూస్తుంది విహాన. వాళ్ళతో సంబంధం లేకుండా తన ఫోన్ గెలికేస్తున్న విరాంశ్ని చూసి ఒళ్ళు మండిపోతుంది విహానాకి. నువ్వు లవ్ చేస్తే నాకేంటి, చేయకపోతే నాకేంటి, న్యూసెన్స్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అని విసుగ్గా చెప్తుంది. నేను లవ్ చేస్తున్నా అంటే నేను లవ్ చేయమని అర్థం, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అని విహానా చేయి పట్టుకోబోతాడు. మధ్యలో విరాంశ్ చేయి అడ్డం వచ్చి మాధవ్ చేతిని పిసికేస్తుంది. నొప్పికి గావు కేక పెట్టిన మాధవ్ వంక చూసి విహా పద అని క్యాంటీన్ నుండి వెళ్ళిపోతాడు విరాంశ్. అతని వెనకే రాహుల్, విహానా కూడా మాధవ్ని దూల తీరింది ఎదవకి అన్న లుక్ ఇచ్చి వెళ్ళిపోతారు. జూనియర్ ఏంటి అన్నట్టు చూసిన విరాంశ్ని ఒక్కటి పీకి వాడలా వాగుతుంటే సైలెంట్గా ఉంటావేంట్రా? మరేం చేయాలి, రొమ్ము విరుచుకొని వాడి ముందు నిలబడమంటావా అని వెటకారంగా అడుగుతాడు.
వాడు అలా మాట్లాడగానే రెండు పీకాలి కదా. అదేదో నువ్వే చేయొచ్చు కదా సీనియర్, మమ్మల్ని అయితే బాగా కొడతావు, వాడి దగ్గర ఏమైంది ఈ కోపం? మీరంటే నా ఫ్రెండ్స్ అయితే ఏంటి సీనియర్, ఎవరైనా సరే నీ మీద పెత్తనం చెలాయించాలని చూస్తే రెండు పీకి అప్పుడు మాట్లాడాలి, అంతేకాని జూనియర్ అంటూ నా వంక చూస్తావా? ప్రతిసారి నేను నీ పక్కనే ఉండలేను కదా, ఇప్పటికైనా కాస్త ఎదుగు, హైట్లో కాదు బుర్ర విషయంలో అని చెప్పి వెళ్ళిపోతాడు విరాంష్. సీనియర్, మా వాడు నీకు బుర్ర లేదు అంటున్నాడు అంటాడు రాహుల్. రాహుల్ మాటలకి అతన్ని కూడా ఒకటి పీకి బుర్ర లేదు అనలేదు, ఎదగాలి అన్నాడ్రా యాబ్రాసి అని విసుగ్గా చెప్పి తన క్లాస్కి వెళ్ళిపోతుంది విహాన. మాధవ్ చేతికి ఉన్న కట్టుని చూసి జాలి పడతాడు సుధీర్. రే మాధవ్. అనిల్ పిలుపుకి ఏం మాట్లాడడు మాధవ్. రే విహానాన్ని నువ్వు లవ్ చేయడం బానే ఉంది, తనకిష్టమో కాదో తెలియకుండా ఎందుకు ఇలా పిచ్చిగా బిహేవ్ చేస్తావు? అనిల్ చెంప పగలగొట్టి అది నాకు నాది, ఇష్టం లేకపోయినా నేను దాన్ని వదలను. నేను ఇచ్చే షాక్తో ఆ విహాన నా సొంతమైతే విరాంష్ గాడికి ఏడ్చడానికి కూడా టైం ఇవ్వనని కసిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మాధవ్. రే సుధీర్ సుధీర్ నువ్వైనా వాడికి చెప్పరా, ఎందుకు లేనిపోని గొడవలు? సారీ అనిల్, మాధవ్ చేసేది నేను ఆపను, ఆ విహానాకి కరెక్ట్ పనిష్మెంట్ వాడే ఇవ్వాలి, అది నేను కళ్ళారా చూడాలి అని తనకి ఉన్న పాత పగతో కసిగా చెప్పి వెళ్ళిపోతాడు సుధీర్. వీడి వల్ల మాధవ్ గాడు లేనిపోని చిక్కుల్లో పడేలా ఉన్నాడని విసుగ్గా అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అనిల్. రే మాధవ్ నువ్వేం ఫీల్ అవ్వకు, ఆ విరాంష్ గాడు తట్టుకోలేని దెబ్బ కొడదాం. అలా ఇలా ఉండకూడదు సుధీర్, మనం ఇచ్చే దెబ్బకి వాడికి దిమ్మ తిరిగిపోవాలి. తప్పకుండా మాధవ్, పద వెళ్దామని మాధవ్తో కలిసి రేష్మ దగ్గరికి వెళ్తాడు. ఏంటి మీ ఇద్దరు ఇలాంటి ఇంట్లో ఉంటున్నారా అని అడుగుతాడు మాధవ్. అవును మాధవ్, ఆ రోజు విరాంష్ కేసు పెట్టడం వల్ల నన్ను మా వాళ్ళు బయటికి నెట్టేశారు, రేష్మని కూడా బయటికి తోసేశారు. అందుకే ఇద్దరం బయట రూమ్ తీసుకుని జాబ్ చేస్తూ స్కాలర్షిప్ మీద చదువు కంటిన్యూ చేస్తున్నా. ఓ ఓకే అని రేష్మ ఇస్తున్న వాటర్ గ్లాస్ అందుకుంటాడు మాధవ్. బాగున్నావా మాధవ్? బాగున్నాను రేష్మ. అరే నీ చేతికి ఏమైంది అని కంగారుగా మాధవ్ చేతిని పట్టుకోబోతున్న రేష్మకి దూరం జరిగి ఏం లేదు చిన్న ఫ్రాక్చర్ అని చెప్తాడు. ఆ విరాంష్ గడే చేశాడు రేషు అని సుధీర్ అనగానే నిప్పు మీద ఉప్పు వేసినట్టుగా వాడికి ఎంత ధైర్యం ఉంటే మాధవ్ని ఇలా చేస్తాడు సుధీర్, అసలు వాడి వల్లే కదా మనకి ఈ తిప్పలు. ఆ విరాంష్ గాడు మనకు అడ్డం వచ్చినట్టే మాధవ్కి కూడా అడ్డం వచ్చాడు రేషు, ఇదంతా ఆ విహానా కోసమే చేశాడు. అసలు ముందు ఆ విహానాన్ని చంపేస్తే పీడా పోతుంది సుధీర్ అని కసిగా పడి పిడికిలి బిగుస్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.